నా పేరు డాక్టర్ ఉప్పర నాగేశ్వరరావు, జాతీయ అధ్యక్షులు, ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం. ఈరోజు రాష్ట్రంలో బీసీ హాస్టల్ విద్యార్థులకి మెస్ ఛార్జీలు మరియు కాస్మోటిక్ ఛార్జీలు పెంచాలని చెప్పి కర్నూలు జిల్లాలోని పబ్లిక్ గ్రీవెన్స్లో జిల్లా కలెక్టర్ గారికి ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం తరపున ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం తరపున రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కొన్ని డిమాండ్లు చేస్తూ ఉన్నాం. అయ్యా, ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, విద్యాశాఖ మంత్రి వర్యులు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు దేశంలో రాష్ట్రంలో ఎక్కడ టీ తాగినా కూడా 150 రూపాయలు ఉంది. కానీ బీసీ హాస్టల్ విద్యార్థులకు మాత్రము రోజుకి మీరు మెస్ ఛార్జీలు 38 రూపాయలే కేటాయిస్తూ ఉన్నారు. అదేవిధంగా కాస్మోటిక్ ఛార్జీలు 500 రూపాయలే కేటాయిస్తూ ఉన్నారు. ఈరోజు ఈ 38 రూపాయలకి మన రాష్ట్రంలో ఏ హోటల్లో వెళ్ళినా కూడా 2 ఇడ్లీ ఒక వడ కూడా వచ్చే పరిస్థితి మన రాష్ట్రంలో లేదు. కావున మీరు మానవత దృక్పథంతో ఈరోజు బీసీ హాస్టల్ విద్యార్థులకి తక్షణమే మీ గుండెలతోన, మీ కడుపుతోన, మీ చెవులతోన మా బీసీ హాస్టల్ విద్యార్థుల ఆకలి కేకలు విని రోజుకి మెస్ ఛార్జీలు 150 రూపాయలు పెంచాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కాస్మోటిక్ ఛార్జీలు 500 రూపాయలు చేయాలని చెప్పేసి మేము ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం తరఫున ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో బీసీ హాస్టల్కి ఎటు చూసినా కూడా టెంపరీ భవనాలే మనకు కనపడతా ఉన్నాయి, పర్మనెంట్ భవనాలు లేవు. కావున తక్షణమే రాష్ట్రంలో అన్ని బీసీ హాస్టల్కి శాశ్వత భవనాలు కేటాయించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు బీసీ హాస్టల్లో వేలాది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ పోస్టులు ఖాళీ ఉండడం వల్ల బీసీ లేడీ హాస్టల్కి మాన ప్రాణ రక్షణ లేకుండా పోతా ఉంది. ఈ మీరు మనం చూస్తూ ఉన్నాం, బీసీ హాస్టల్లోన ఎక్కడ చూసినా లేడీ హాస్టల్ విద్యార్థుల పైన అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. కావున తక్షణమే మీరు వాచ్మెన్లు, హెల్పర్లు, హాస్టల్ వార్డెన్ని కేటాయించి బీసీ లేడీస్ హాస్టల్ విద్యార్థుల మాన ప్రాణ రక్షణలో కాపాడాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you. నా పేరు డాక్టర్ ఉప్పర నాగేశ్వరరావు, జాతీయ అధ్యక్షులు, ఓబీసీ విద్యార్థి సంక్షేమ సంఘం.